Hi hello welcome to E nine six entertainment. నేను మీ సౌమ్య. చాలామందికి చాక్లెట్స్ అంటే పిచ్చి. అసలు తినాలి అంటే ఎక్కడున్నా సరే చాక్లెట్స్ ఇస్తున్నారు ఎక్కడైనా అంటే అక్కడికి పరిగెత్తి వెళ్ళిపోతుంటారు. సో అలాంటి చాక్లెట్స్ మీ అందరూ కూడా టేస్ట్ చేయాలంటే ఇంట్లో వాళ్ళు వద్దంటారు కదా. చిన్నపిల్లలైతే చాక్లెట్స్ చాక్లెట్స్ అని ఏడుస్తుంటారు, మారం చేస్తుంటారు, వద్దు తినొద్దు అంటుంటారు. కానీ ఈరోజు నేను మీ దగ్గరికి తీసుకొచ్చే ఈ చాక్లెట్స్ని ఎవరైనా తినొచ్చు. ఎందుకు అంటే బయట దొరికే చాక్లెట్స్ కంటే కూడా వీళ్ళు చేసే ఈ చాక్లెట్స్ చాలా స్పెషల్ అనమాట. ఎందుకు స్పెషల్ అంటే వీళ్ళు చాలా న్యాచురల్గా చేస్తూ ఉంటారు. సో అది ఎలా చేస్తారు ఏంటి మనం అన్నీ అడిగి తెలుసుకుందాం. ఇంకోటి ప్రస్తుతం చాక్లెట్ డే కూడా వస్తుంది కాబట్టి ఆ చాక్లెట్ డే రోజు మీ యొక్క డేని ఇంకా స్పెషల్గా సెలబ్రేట్ చేసుకోవాలి అనుకుంటే డెఫినెట్గా మీరు ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. ఫర్దర్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ ఇంట్రడ్యూస్ చేసుకుందాం. సో హాయ్ అండి, మీ పేరు?
హాయ్ అండి. రిషి.
రిషి. సో ఎందుకు స్టార్ట్ చేశారు, అలా థాట్ ఎలా వచ్చింది మీకు ఇంత స్పెషల్గా? మీన్స్ మీరు cooking విధానంలో కూడా మీరు చెప్పారు మేము చాలా ఆర్గానిక్గా చేస్తూ ఉంటామని చెప్పేసి.
అవునండి.
సో ఆ థాట్ ఎలా వచ్చింది అసలు మీకు?
థాట్ అంటే ఆహ్, బిఫోర్ లాక్‌డౌన్ ఈ విషయాలు ఆలోచిస్తూ ఉండేవాడిని.
మ్మ్.
ఆహ్, నేను మల్టిపుల్ షెఫ్స్ దగ్గర వెళ్ళి కన్సల్ట్ చేసేవాడిని. వ ఎలా ఉంటుంది? ఎలా చేస్తే హెల్తీయర్, బెటర్ ఆప్షన్స్ మనము జనరేట్ చేయవచ్చు? Why the market is corrupted అనే టైప్ ఆఫ్ థాట్స్‌లో ఉండేవాడిని.
మ్మ్.
ఇంకా చూస్తూ ఉన్నాను. విట్‌నెస్ చేస్తున్నాను. సమ్ సమ్‌వన్ సేస్ ఇది మంచిది, ఇది మంచిది కాదు. ఎందుకు ఇది మంచిది?
మ్మ్.
ఇది ఇది ఎందుకు మంచిది కాదు? ఈ విషయాల్లో డీప్ డైవ్ చేసినప్పుడు మేము అనలైజ్ చేసిన విషయాల్ని ఒక చో చోటికి చేర్చుకొని ఇవన్నీ సింప్లిఫై చేయడం ఎలా? దీనికి ఆల్టర్‌నేటివ్ ఆప్షన్స్ ఏంటి? ఈ విధంగా డిజైన్ చేసిన కాన్సెప్ట్‌ని సింక్రొనైజ్ చేసి ఇవన్నీ అరుదుగా దొరికేటివి కదా! అందుకే let's make it as a rare thing. Rare అనే బ్రాండ్ అలా స్టార్ట్ చేసుకున్నానండి.
మ్మ్. ఓకే, సో అందుకే రేర్ అని చెప్పేసి నేమ్ అనమాట.
అవునండి.
సో వీళ్ళు ప్రస్తుతం ఆన్లైన్ ఆర్డర్స్ కదా మీరు?
అవునండి.
మ్మ్. సో ఆన్లైన్ ఆర్డర్స్ అంటే ఒకవేళ లాంగ్ డిస్టెన్స్ ఉన్నాయి వాళ్ళకి?
All over India delivery D T D C, post office through support తీసుకొని డెలివర్ చేస్తున్నాను పార్ట్నర్
మ్మ్. ఓకే ఓకే, ప్రైసెస్ ఎలా ఉంటాయి మీ దగ్గర?
ఆహ్, ఇనీషియల్‌గా నాలుగు వందల నుండి స్టార్ట్ చేస్తున్నాను. నాలుగు వందలు అంటే ఫస్ట్‌లో నేను కేజీ బయాస్‌లో వెళ్దాము అనుకున్నాను. లైక్ బట్ ఇండస్ట్రీలో కేజీస్ అంటే ఎవరికి ప్రిఫర్ చేయరు.
మ్మ్.
పర్ పీస్ క్యాలి కాలిబ్రేట్ చేస్తుంటాం. గిఫ్టింగ్ అంటే ఇన్ని ఇలా బాక్స్ బావుంటది కదా! అనేసి బాక్స్ మోడ్‌లోకి షిఫ్ట్ అయ్యాము.
మ్మ్. ఓకే,
ఇప్పుడు నాలుగు వందల నుండి మన ప్రైసింగ్ స్టార్ట్ అవుతుందండి.
ఫోర్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుంది.
అవునండి.
Okay, mostly four hundred bill చేస్తే మీరు వాళ్ళకి ఆన్లైన్ ఆర్డర్స్ చేసేస్తారు.
హ్మ్. ఆన్‌లైన్ డె డెలివరీ కూడా ఇంటికి వచ్చి ఇచ్చేస్తారు.
ఓకే, ఫోర్ హండ్రెడ్ చేస్తే అయితే మీరు డెలివరీ చేస్తారు.
అవునండి.
మరి shipping charges include?
shipping included చేసుకుంటున్నాను. ఎందుకంటే సెపరేట్‌గా ఇంక్లూడింగ్ షిప్పింగ్ చార్జెస్ అని చెప్పడం అనేది మోసంలా అనిపిస్తుంది నాకు.
ఓకే.
ఇదంతా అయిపోయింది. మళ్ళీ లాస్ట్‌లో ఎక్స్‌ట్రా అంటే ఎవరు విన్నా అరే ఇది ఎందుకురా ఇంత ముందే చెప్తే ఏమవుతుంది అన్న టైప్ ఆఫ్ ఆలోచనలో ఉంటారు. సో షిప్పింగ్ చా షిప్పింగ్ ఛార్జెస్ని నేనే ఇంక్లూడ్ చేసుకుంటున్నాను.
మీరే ఇంక్లూడ్ చేసుకుంటారు. సో ఇప్పుడు చాలా మందికి మీరు ఆన్లైన్ డెలివరీస్ చేస్తుంటారు కదా, ఫీడ్బ్యాక్ ఎలా ఉంటుంది?
చేస్తాను. పాజిటివ్ ఉంటుందండి. ఇంతవరకు నెగటివ్ కైండ్ ఆఫ్ రివ్యూ రాలేదు, అస్సలు రాలేదు.
రివ్యూ రాలేదు. సో ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు అసలు మీరు?
పోస్ట్ లాక్డౌన్ అండి.
ఓకే.
లాక్డౌన్లో ఒక ఆపర్చునిటీ తీసుకున్నాను. అంతకుముందు ఉన్న జాబ్ క్లోజ్ చేసుకొని ఇది ట్రై చేద్దాము, ఇన్ని మాస్టర్స్ దగ్గర షెఫ్స్ దగ్గర తీసుకున్న నోట్స్ ఉన్నాయి, ఇవన్నీ సింక్రోనైజ్ చేసుకోవడానికి నాకు ఒక ఫ్రీ స్పేస్ దొరికింది. సో అన్నీ ఆర్గనైజ్ చేసి స్టార్ట్ చేశాను.
ఓకే. కరోనా తర్వాత హెల్త్ కాన్షియస్ అందరికీ చాలా ఎక్కువైంది. సో అప్పటి నుంచి ఏదైనా తినాలి అంటే భయపడడం కానీ, లేకపోతే ఏమైపోతుందో అన్న టెన్షన్స్ ఉంటాయి చాలామందికి.
అవును.
ఇంకా స్వీట్స్ తినేసరికి షుగర్ పేషెంట్స్ చాలా భయపడుతుంటారు. సో అలాంటి వాళ్ళకు కూడా ఇవి ఏం ఎఫెక్ట్ అవ్వదంటారా మీరు?
షుగర్ ఫ్రీ వాళ్ళకి స్టివియా బేస్డ్ చాక్లెట్స్ అవైలబుల్గా ఉన్నాయి.
ఓకే, వాళ్ళకు కూడా స్పెషల్గా ఉంటాయి మీ దగ్గర.
అవునండి.
Yeah done.
And ninety percent chocolate, seventy five percent chocolate ఇలా డై టైప్స్ ఆఫ్ వేరియేషన్స్ ఉన్నాయి. దానివల్ల ఆ కండిషన్స్ అంటే క్రేవింగ్స్ని ఎవరు ఆపుకోలేము.
అవును.
కొన్ని కావాలి అనిపిస్తుంది, తింటే ఏంటి అంటే అనిపిస్తూ ఉంటుంది. సమ్వేర్ ఒకరు అఫోర్డ్ చేయగలుగుతారు, ఒకరు అఫోర్డ్ చేయలేరు, ఒకరు భయపడుతూ ఉంటారు. ఈ భయాన్ని నేను ఓవర్కమ్ చేసే థాట్ ప్రాసెస్లోనే డిజైన్ చేస్తాను కాబట్టి ప్రిఫర్ చేయవచ్చు. మీరు ఏ చాక్లెట్ టేస్ట్ చేసినా నా నేను చేసే విషయాల్లో ఎసెన్స్ లాంటివి వాడను, డైరెక్ట్గా ఫ్రూట్స్ వాడదాం.
ఓకే.
దీనివల్ల టేస్ట్లో ఎసెన్స్ వాడితే కొంచెం వేసిన స్మెల్ స్మెల్ తెలుస్తుంటుంది, but the real time of the taste or the nutritional value అందదు. మేము డైరెక్ట్గా ఈ డ్రై ఫ్రూట్స్ వాడుతూ ఉంటాము. It gives and difference అనమాట.
ఓకే. సో ఆరోగ్యానికి మేలు చేసే చాక్లెట్స్ కూడా ఉన్నాయి అని చెప్పేసి ఈరోజు అందరికీ అర్థమవుతుంది. అండ్ ఇంకోటి, మీరు సే ఎవరైనా మీకు లైక్ ఆర్డర్స్ వచ్చినప్పుడు మీరు వాళ్ళ హెల్త్ కండిషన్స్ అవన్నీ తెలుసుకుంటారా, లేకపోతే వాళ్ళే మీకు బిఫోరే ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
వాళ్ళని అడుగుతాను, నా దగ్గర ఈ కేటగిరీస్లో ఉన్నాయి, మీ చాయిసెస్ ఏంటి మీరే తీసుకోండి.
వాళ్ళ పర్పస్ అడుగుతారు. ఓకే
ఒకవేళ సమ్వన్ is asking నాకు నాకు ఇలా ఉంది, నా చాయిస్ ఆఫ్ రిక్వైర్మెంట్ ఇది, ఇలా కావాలి అంటే వాళ్ళకి తగ్గట్టుగా కస్టమైజ్ చేస్తాను.
ఓకే, మీరే కస్టమైజ్ చేసి ఇస్తారు.
అవును.
సో వీళ్ళ దగ్గర ఇంకోటి ఏంటంటే వీళ్ళే బాక్సెస్ కూడా కస్టమైజ్ చేస్తారు. మీకు ఎలా కావాలి అంటే అలా వీళ్ళు డిస్ట్రిబ్యూట్ చేస్తుంటారనమాట అందరికీ. సో మంచి మంచి మోడల్స్ ఉన్నాయి. సో నాకైతే చాలా నచ్చాయి అసలు. అసలు ఇప్పుడు వచ్చే ఈ వ్యాలంటైన్స్ డేకి చాక్లెట్స్ అంటే పడి చచ్చిపోతుంటారు ఒక్కొక్కరు అసలు చాక్లెట్ డే రోజు. సో మీరందరికీ కూడా ఒక డౌట్ ఉంటుంది కదా, అసలు కొత్తగా ఏదైనా ఇస్తే బాగుంటుంది, ఎప్పుడు ఇచ్చేలా కాకుండా అని ఆలోచిస్తుంటారు. సో మంచి దిల్ షేప్లో ఉన్నాయన్నమాట. సో నాకైతే చూడగానే చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి అసలు అన్నీ కూడా. నేను కూడా టేస్ట్ చేసి మీకు చెప్తాను. ఒకటి తీసుకుంది, అది తీసుకున్నా.
ఇవన్నీ మిల్క్ చాక్లెట్స్.
యా, ఇవి ఏం చాక్లెట్స్ అండి?
Milk chocolate.
Milk. So ఇందులో ఉన్నాయన్నీ కూడా మిల్క్ చాక్లెట్స్ అంట. సో ఒక్కసారి టేస్ట్ చేసి, మామూలుగా చూస్తున్న వాళ్ళకి కూడా క్రేవింగ్స్ ఉంటాయి ఇప్పుడు, అబ్బా చాక్లెట్ చాక్లెట్ అని.
ఇది ఎక్కడికి వెళ్ళినా ఊడిపోకుండా స్టిక్ చేశాను.
Okay okay done.
అంటే
స్టిక్కరింగ్ మొత్తం లేబులింగ్ అంతా వీళ్ళది చాలా పర్ఫెక్ట్గా ఉన్నాయండి.
లాంగ్ డెలివరీస్ అవుతూ ఉంటాయి. సమ్వేర్ సమ్వేర్ డెలివరీ అవుతూ ఉంటుంది. నేను ఇలా చూపించిన విధంగానే వాళ్ళ ఇంట్లో డెలివరీ అయ్యే విధంగా ప్రయత్నిస్తూ ఉంటాను.
అసలు టేస్ట్ అయితే మనకు నార్మల్గా బయట దొరికిన దాంట్లో దీనికి తేడా ఏం లేదండి. మీరు అన్నారు లైక్ హెల్త్ కాన్షియస్లో యూజ్ చేస్తున్నామని, కానీ ఆ ఫ్లేవర్ని మించిపోకుండా మీరు హెల్తీగా ఇస్తున్నారు చూసారా, దానికి అప్రిషియేట్ చేయాలి అసలు నిజంగా.
ఒకవేళ మీరు వేరే ఇస్తాను మార్కెట్ నుండి తెప్పించింది, ఒక్కసారి టేస్ట్ చేయండి, డిఫరెన్స్ తెలుస్తుంది.
డెఫినెట్గా ఒక్కసారి నేనైతే సగం తిని ఉండలేకపోతున్నా, మొత్తం తినేస్తున్నా.
ఇది బయట నుండి వేరే మీకు టేస్ట్ క్లారిటీ రావాలని తెప్పించాను.
అవి మన కోసం వాళ్ళు స్పెషల్గా తెప్పించారంట, అంటే బయట నుంచి.
బయట నుండి
ఒకసారి ఫ్లేవర్స్ చెక్ చేద్దాం మనం కూడా. ఇంత స్పెషల్గా ఎందుకు చెప్తున్నారనే డౌట్ అందరికీ వస్తుంది కాబట్టి. ఇది ఎందుకు ఇలా డ్రై డ్రై?
బయట నుండి అంటే నేను ఫ్రెష్గా చేస్తాను కాబట్టి ఆన్ టైం ఇస్తూ ఉంటాం. ఇవి ఎప్పుడు ప్రొడక్షన్ అయినా తెలీదు. సో వాటి వల్ల అలా డిఫరెన్సెస్ కనిపిస్తూ ఉంటాయి. టేస్ట్లో కూడా మీకు డిఫరెన్స్ వస్తుంది. ఇప్పుడు టేస్ట్ చేసి చూడండి, ఇది నచ్చింది అది నచ్చింది మీరే చెప్తారు.
ఓకే, ఇది చూడండి ఒకసారి. ఇంతకుముందు నేను తిన్న చాక్లెట్ చాలా నీట్గా ఉంది చూడడానికి, అపియరెన్స్ కూడా ఈక్వాలిటీ ఉంది, కలర్ గ్రేడింగ్ అంతా కూడా. ఇది కలర్ కొంచెం షేడ్ అయినట్టు డిఫరెంట్గా ఉంది. కొన్ని చూస్తే తినాలనిపిస్తుంది, నాకు అనిపించలేదు ఇది. అది నాకు అంత నచ్చలేదండి,
సేమ్
ఎందుకంటే అది డ్రై అయిపోయింది, టేస్ట్ లేదు అసలు. ఇది చాలా టేస్ట్ ఉంది.
అది ఎప్పుడు అడిగినా నెక్స్ట్ డే డిస్ ప్రిపేర్ చేసి డిస్పాచ్ చేస్తాను. That is the reason నేను Yeah ఒక టూ త్రీ డేస్లో ఇప్పుడు వ్యాలంటైన్ ఉంది కాబట్టి కొంచెం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం.
One day before.
లేదు అంటే ఆర్డర్ ఉండి ఆ ముందు రోజు ప్రిపేర్ చేసి డిస్పాచ్ చేస్తాం. దానివల్ల ఈ టేస్ట్ ఆఫ్ డిఫరెన్స్ మీకు తెలుస్తూ ఉంటుంది.
చాలా బాగుంది. సో వీళ్ళ దగ్గర ఇలా చాక్లెట్స్ అనేవి కూడా వీళ్ళు ఫ్రెష్గా అప్పటికప్పుడు మీరు ఎప్పుడైతే ఆర్డర్ ఇస్తారో, ఒక ఎంత అండి మీరు ఆర్డర్ ఎన్ని అవర్స్ బిఫోర్ తీసుకుంటారు?
ఇప్పుడు ఇవాళ ఆర్డర్ తీసుకున్నాను, రేపు ప్రిపేర్ చేస్తాను. ఇవాళ రేపు ప్రిపేర్ చేసి నెక్స్ట్ డే డిస్పాచ్ చేస్తాను. సో ఆ ఫ్రెష్నెస్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ అనేది వాళ్ళకి తెలుస్తుంది.
ఓకే.
మామూలుగా అయితే ఇప్పుడు సిక్స్ మంత్ బ్యాచెస్గా ప్రిపేర్ చేసే వాళ్ళకి, మాకు homemade గా చేసుకునే వాళ్ళకి ఈ ఆప్షన్ ఒకటి దొరుకుతుంది. ఇప్పుడు నీ మీరు అడిగారు నాకు ఒక ట్వంటీ చాక్లెట్స్ కావాలి, నాకు పిల్లల బర్త్డే ఉంది, వాళ్ళ బర్త్డేలో నేను హెల్తియర్ ఆప్షన్ పెట్టుకోవాలి అనుకుంటున్నాను. వాళ్ళ కోసమే నేను స్పెసిఫిక్ కేర్ తీసుకొని ఒక టూ డేస్ ముందు ఇలా ప్రిపేర్ చేసి ఆన్ టైం కస్టమర్కి ఫ్రెష్ ఎక్స్పీరియన్స్ ఇవ్వడానికి చూస్తాం.
ఓకే, ఆన్ టైం డెలివరీ ఉంటుంది మీది. సో ఇది ఫ్లేవర్స్ ఇది కూడా సేమే అండి?
ఇందులో మీరు పట్టుకున్నారు కదా, అది dark chocolate,
ఓకే, బ్రౌన్లో ఉన్నది dark chocolate అంట.
white milk chocolate అండి
and ఈ white white milk chocolate, milk chocolate చాలా బాగుంది అసలు. నేను కూడా డబ్బా తీసుకెళ్తాను వెళ్ళేటప్పుడు. చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ఆర్డర్ చేసి చూడండి. వీళ్ళ ప్యాకింగ్ అని అసలు చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ కాదు, మీరు మామూలుగా డెలివరీ చేసినప్పుడు మిడిల్లో వీళ్ళు డెలివరీ చేసే టైంలో ఎక్కడ ఏమైపోతుందో, ఎక్కడ పడిపోతుందో ఇలాంటి టెన్షన్స్ ఉంటాయి. కానీ వీళ్ళు చేసే ఈ ప్యాకింగ్లో అసలు ఆ టెన్షన్స్ కూడా మనకు అవసరం లేదు. చాలా బాగున్నాయి అసలు. మీకు చూస్తుంటేనే అర్థమైపోతుంది. ఇంకోటి చూస్తున్న మీ అందరికీ కూడా అనిపిస్తుంది కదా తొందరగా ఆర్డర్ చేసుకోవాలి అని. సో వీళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ అవన్నీ కూడా మేము డిస్ప్లే చేస్తామన్నమాట. ఒకసారి వాళ్ళని అప్రోచ్ అవ్వండి. మీకు మోడల్స్ ఇంకేదైనా కావాలి, లేకపోతే నాకు ఈ ఫ్లేవర్లో కావాలి అంటే కూడా వాళ్ళు చేస్తారంట. చేస్తారు కదండి.
చేస్తామండి.
మొత్తం మీకు ఆర్గానిక్గానే ఉంటుంది. సో ఈ రోజుల్లో హెల్త్ కాన్షియస్ చాలామందికి ఉంది కాబట్టి this is the best opportunity అని నేను అనుకుంటున్నాను. సో ఇదొకటే కాకుండా ఇంకా వాళ్ళ దగ్గర మోడల్స్ ఉన్నాయి. ఇదొకటి, ఇంకా ఈ మోడల్ కూడా ఉంది. సో ప్రతిదానికి మీరు ఇది అటాచ్ చేసిస్తారా?
కస్టమర్ ఎలా నాకు ఒక లెటర్ కావాలి, బర్త్డే ఉంది, somewhere someone someone is in a long relationship లేదా బర్త్డేస్ ఉన్నాయి, నాకు ఈ లెటర్ రాసి ఇవ్వండి, వాళ్ళకు స్పాటిఫై కోడ్ ఇవ్వండి, ఇలా ఏమన్నా అడిగితే నేను చేసేస్తాను.
ఓకే, అప్పుడు ఇది ఇస్తారనమాట. చాలా బాగుంది కదా. ఒక డేని బ్రైట్ చేసుకోవడానికి, సెలబ్రేట్ చేసుకొని ఆ మూమెంట్ మనకి ఇట్లా కళ్ళకు కట్టినట్టు గుర్తుండాలి అంటే కొన్ని మూమెంట్స్ చాలా స్పెషల్ ఉంటాయి. అలాంటి స్పెషల్ మూమెంట్స్లో సర్ప్రైజ్ చేయాలని చాలామంది అనుకుంటారు. కానీ అలాంటి సర్ప్రైజ్ చేయాలన్నా కూడా వాళ్ళకి నచ్చిన వేలో మనం సర్ప్రైజ్ చేయడం ఇంకా పెద్ద టాస్క్ అసలు అది. సో మీరు ఒకసారి ఇలా చూడండి. ఇందులో మీకు ఇప్పుడు మీరు దిల్ షేపే చూసారు, అందులో వాళ్ళు మనకి ఇంకా వేరే వేరే కూడా ఉన్నాయన్నమాట వాళ్ళ దగ్గర, అవి కూడా చూపిస్తాను. సో ఇప్పటివరకు మనం ఇవి చూసాము. వీళ్ళ దగ్గర ఇంకా మోడల్స్ ఉన్నాయన్నమాట, చాలా ఉన్నాయి. మేము ఇక్కడ అన్ని డిస్ప్లే చేయలేదు. సో ఇది కూడా ఒకటి, ఇంకోటి ఇంకొంచెం చిన్న సైజ్ అనమాట. ఇందులో కూడా మళ్ళీ మనకి డిజైన్స్ కానీ చాక్లెట్స్ కానీ. సో మళ్ళీ అందులోనే ఇదొకటి ఇంకొంచెం పెద్ద సైజులో.
ఇవి డిజైన్స్ అంతా కూడా మీరే చేస్తుంటారా?
అవునండి.
సో ఒకవేళ వీళ్ళకి ఈ డిజైన్ వద్దు, నాకు కొంచెం వేరే ఏమైనా కావాలి అంటే చేసేస్తారు,
ఆ! చేసేస్తాను. కస్టమర్‌కి ఎలా కావాలి అంటే అలా చేసేస్తాను.
అలా చేసేస్తారు.
That is the specialization.
Okay. So ఇంకోటి మనం బొకేస్ టైప్ అడిగినా కూడా వాళ్ళు ప్రొవైడ్ చేస్తామని చెప్పారు. సో అందులో ఇది కూడా ఒకటి అనమాట. చాలా బాగున్నాయి అసలు. చిన్నపిల్లలకైతే చాలా అట్రాక్టింగ్ ఉంటాయి అసలు. చిన్నపిల్లలకి చాక్లెట్స్ తప్పితే ఏమి ఇష్టం ఉంటాయండి చాలా వరకు, చాక్లెట్స్ చాక్లెట్స్ అంటుంటారు. సో వీళ్ళు ఇక్కడ డిస్ప్లే చేసినవి కూడా చాలా బాగా నచ్చినాయి. ఆర్గనై ఆర్గనైజేషన్ కూడా చాలా బాగుంది. సో ఇంకోటి ఏంటంటే హనీ బాటిల్స్ అనమాట. ఇవి ఎక్కడి నుంచి తెప్పించారు మీరు?
అరకు వ్యాలీ నుండి తెప్పిస్తామండి.
అరకు నుంచి. సో వీళ్ళకి హెల్త్ కాన్షియస్ చాలా ఎక్కువ కాబట్టి అందరికీ కూడా అదే హెల్త్ కాన్షియస్ ఉంటుందని వీళ్ళు కూడా ఆ పాయింట్ క్యాప్చర్ చేసుకొని మరి చాలా మంచిగా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు ప్రతి ఒక్కటి కూడా.
మీరు ఓపెన్ చేసి స్మెల్ చేయొచ్చు. ఏ రియ ప్యూర్ హనీ ఎక్స్‌పీరియన్స్ మీకు తెలిసిపోద్ది.
యా
తిని
సో చూడండి.
మీరు టేస్ట్ చేయండి. స్మెల్ చేయండి.
అవుతుంది.
స్మెల్‌లోనే ప్యూర్ హనీ ఎక్స్‌పీరియన్స్ తెలుస్తుంది.
యా, ఈ రోజుల్లో అసలు ప్యూర్ హనీ లేదు నిజం చెప్పాలంటే.
దొరకదు.
చాలామంది డైట్లు మెయింటైన్ చేస్తారు కానీ అసలు అందులో వేసే హనీ ఎలాంటిది ఏంటి అనేది చూసుకోరు. డైట్ డైట్ అంటుంటారు అనమాట. ఇంక్లూడింగ్ నేను కూడా అందులో ఉంటా. కానీ నేను హనీ యూజ్ చేయను అసలు, నార్మల్గానే తినేస్తుంటా ఓట్స్ అయినా ఏవైనా కూడా.
సో ఆ! అంటే హనీ ఇది డైరెక్ట్‌గా వ్యాలీలో ప మన తెలుసు మనం పెట్టిస్తున్నాము. డైరెక్ట్‌గా పట్టించి తెప్పిస్తాం.
ఓకే
దానివల్ల మీరు బయటున్నే హనీ మా బ్రాండ్స్‌తో చూస్తే ఫేమస్ ఉంటారు. బట్ టెస్ట్ చేస్తే నెగెటివ్ అని వస్తున్నాయి. నేను టెస్ట్ చేయించలేదు. బట్ డైరెక్ట్‌గా పట్టి తెప్పిస్తున్నాము.
ఓకే. ఇప్పుడు ఇవి మీరు ఒకవేళ హనీ బాటిల్స్ మాకు కావాలండి అంటే మీరు సేల్ చేస్తారా?
పంపిస్తాను.
ఎంత ఉంటుందా బాటిల్ ఒకటి ఇది?
As of now four hundred అంతే అండి.
Four hundred. Okay
మార్కెట్‌లో హాఫ్ కేజీ మీ నియర్లీ థౌసండ్ ఉంటుంది. బట్ మనకి అంత అవసరం లేదు. Because we are directly sourcing ఈ కాస్ట్‌లో మేము ఇవ్వగలుగుతాము.
okay. ఎంత ఇది? ఫైవ్ హండ్రెడా?
ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అండి.
Five hundred grams.
Five hundred grams one K G అవైలబుల్‌గా ఉన్నాయి.
ఓకే. వన్ కేజీది ఎయిట్ హండ్రెడా?
అవునండి.
ఓకే. సో ఇది ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అంట. ప్యూర్ హనీ అండి. మనం ఈ రోజుల్లో ప్యూర్ హనీ కావాలంటే ఎక్కడెక్కడికో వెళ్ళాలి, అక్కడ ఫారెస్ట్ ఏరియాస్కి వెళ్తేనే మనకు ప్యూర్ దొరుకుతుంది అనుకుంటాం. కానీ ఇంకా మనకు ఆ దిగులు అక్కర్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఆన్లైన్లో ఆర్డర్ చేస్తే మీ ఇంటికే వచ్చేస్తుంది అనమాట హనీ కూడా. సో ఇంకోటి, ప్రస్తుతం వీళ్ళ దగ్గర ఒక టూ మోడల్స్ నేను వచ్చినప్పటి నుంచి ఏంటబ్బా కొత్త కొత్తగా ఉన్నాయి అనుకుంటున్నా ఇవి. సో అబ్బాయిల కంటే ఇవి ఇచ్చేయచ్చు అనమాట, అమ్మాయిలకు కావాలంటే ఇవి ఇచ్చేయచ్చు. అసలు వీళ్ళు దీని కాన్సెప్ట్ ఏంటి ఏంటండి అసలు దీని కాన్సెప్ట్?
ఇది పిల్లలుంటారు కదా! బర్త్‌డేస్ ఉంటాయి. యానివర్సరీస్‌లో చిన్న పిల్లలు వస్తుంటారు. లైక్ పిల్లలకు ఫంక్షన్స్ ఉంటాయి. అలాంటి టైంలో ఆహ్, ఏమన్నా బెటర్ హెల్త్ ఆప్షన్స్ ఇవ్వాలి, చాక్లెట్స్ ఇవ్వాలి అనుకున్నప్పుడు instead of going to market మనము ఇక్కడ చేసిన చాక్లెట్స్‌ని ఈ విధంగా డిజైన్ చేసి ఆ పిల్లల పేర్లు అలాంటివి రాసి గిఫ్ట్స్‌గా పంపిస్తూ ఉంటాము.
ఓకే. ఓకే. సో ఇందులో ఎన్ని చాక్లెట్స్ వస్తాయి?
Three chocolates అండి.
Three chocolates.
ఇది చిన్న బాక్స్, దీంట్లో త్రీకి మించి పట్టవు.
ఓకే. సో ఇందులో త్రీ చాక్లెట్స్ అనమాట. ఒకటి మిల్క్ అండ్ ఒకటి dark chocolate అండ్ ఒక వైట్ చాక్లెట్.
డార్క్, ఒకటి వైట్.
సో త్రీ ఉన్నాయన్నమాట. ఈ త్రీ వచ్చేసి ఓన్లీ ఫార్టీ రూపీసే అంట. నార్మల్గా బయట మనం తీసుకుంటే చాలా రేట్ అండి, అది కూడా ఎప్పుడెప్పుడో ఉంటాయి, ఇలా ఉంటాయి. కానీ వీళ్ళ దగ్గర ఫ్రెష్గా కావాలి అనుకునే వాళ్ళకి, పిల్లలకి చాక్లెట్స్ ఇవ్వాలంటే పెద్దలు భయపడుతుంటారు. ఇక పైన అలాంటి భయం అక్కర్లేకుండా ఇవ్వచ్చు చాక్లెట్స్ మనం. సో ఇందులో చాలామందికి ఇంకా డౌట్స్ ఉంటాయండి. ఎలా అంటే ఇప్పుడు బర్త్డేస్కి వచ్చినప్పుడు కొంతమందికి రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తుంటారు. పిల్లలకి చాక్లెట్సే కదా ఇష్టం, ఇంకేముంటాయి వాళ్ళకి, ఏది ఇచ్చినా నచ్చదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
అవునండి.
సో చాక్లెట్సే కాబట్టి కొంతమంది ఫొటోస్ వేస్తే బాగుంటుంది అని అనుకుంటారు. ఇలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఐడియాస్ ఉంటాయి కదా, అలాంటి వాళ్ళకి
అవునండి. అక్కడ ఈ కింద నేను నేమ్ రాసిన దగ్గర వాళ్ళ పేరు లేదా వాళ్ళ ఫోటోగ్రాఫ్ కావాలంటే ఫోటోగ్రాఫ్ ఇలా వేసి ఇంప్రింట్ చేసి మేము సెండ్ చేస్తాం.
ఓకే, మీరే ప్రింట్ చేసి ఇస్తారు. అలా మీరు బల్క్ ఆర్డర్స్ అయితే చేస్తారు కదా?
అవునండి. మినిమమ్ థర్టీ పీసెస్ ఉంటే అది నాకు వర్కౌట్ అవుతుంది.
మినిమం థర్టీ పీసెస్ అయితే మీరు ఆర్డర్ చేసుకోవచ్చు అండి. థర్టీ అంటే ఈజీగా చేసేసుకుంటారులేండి.
ఒక స్కూల్లో బర్త్డేకే వెళ్ళారు. స్కూల్లోకి చిన్న చాక్లెట్స్ ఇస్తూ ఉండేవాళ్ళం. దాని ప్లేస్‌లో ఇలాంటివి ఇస్తే క్లాస్ ఆఫ్ ఐడెంటిఫికేషన్ అనేది దొరుకుతుంది.
అవును
అరే! ఎంత గ్రాండ్‌గా ఇచ్చాడు. అరే! So I am feeling so special అనే కైండ్ ఆఫ్ వైబ్ క్రియేట్ అవుతుంది పిల్లల్లో కూడా.
అవును.
అందుకని ఇంత కూల్‌గా ఉంది. అబ్బాయికి అబ్బాయి లాగా, అమ్మాయికి అమ్మాయి లాగా.
అమ్మాయిలకు కావాలంటే ఈ డిజైన్ చాలా నచ్చుతుంది, చాలా అట్రాక్ట్ అయిపోతారు, ఇంప్రెస్ కూడా అయిపోతారండి. మీతో మాట్లాడిన వాళ్ళు కూడా ఒకసారి చాక్లెట్ ఇచ్చి చూడండి, అబ్బా వీళ్ళు ఎవరో చాక్లెట్ తెచ్చారు ఒకసారి వెళ్ళి మాట్లాడదామని మీ దగ్గరికే వస్తారు మళ్ళీ చిన్నపిల్లలైతే. అలా ఉంటుంది. చాక్లెట్స్ అనగానే మామూలుగా చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టపడుతుంటారు, అందరూ ఇష్టంగానే తింటుంటారు. కానీ అవి తినాలి అంటే పెద్దలు భయపడుతుంటారు, పిల్లలకి ఏమవుతుందా అని. ఇంక్లూడింగ్ పెద్దలైనా కూడా భయపడుతూనే ఉంటారు. వాళ్ళకి హెల్త్ కాన్షియస్ పైన ఉన్నంత కేర్, అంత కేర్ ఉంటుంది కాబట్టి చాక్లెట్స్ విషయంలో తినాలంటే భయపడతారు. కాబట్టి ఇవి ఇవి తిన్నప్పుడు మీకు అసలు అవన్నీ అవసరం లేదండి. ఇంకా మీ హెల్త్ వీళ్ళు చూసుకుంటారు. ఇప్పుడు మీకు లైక్ బీపీ ఉన్నా షుగర్ ఉన్నా వాళ్ళకి మాకు ఇలా ఉందండి అని చెప్పేసి మీరు ముందే వాళ్ళకి ఒక మెసేజ్ చేశారనుకోండి, దానికి తగ్గట్టే వాళ్ళు మీకు ఎలాంటి ఫ్లేవర్స్ అయితే సెట్ అవుతాయి, మీ హెల్త్ బాగుండాలి అంటే ఎలా చేయాలి అనేది వాళ్ళన్నీ కూడా సీక్రెట్ అంట, మనకు చెప్పట్లేరు వాళ్ళవి. సో అవన్నీ కూడా వాళ్ళు మీకు మంచిగా ప్రిపేర్ చేసి మీ ఇంటికే డెలివరీ చేస్తారనమాట. సో ఎన్ని డేస్ బిఫోర్ డెలివరీ చేయొచ్చు అంటే ఒక వన్ డే బిఫోర్,
ఇవాళ ఆర్డర్ ఇచ్చారు. ఒక టూ డేస్ టైమ్ తీసుకుంటా ప్రొడక్షన్‌కి.
two days time.
ప్రొడక్షన్ తీసుకుంటాను.
Okay okay,
next day కొరియర్‌కి హ్యాండ్ ఓవర్ చేస్తాను. ఒక three, four డేస్‌లో వాళ్ళకి డెలివర్ అవుతుంది.
three four days.
Within major tier one, tier tier two cities ఉంటే త్రీ డేస్ లోపు వాళ్ళ చేతిలో ఉంటాయి.
కామన్గా డార్క్ చాక్లెట్స్ తింటే మంచిది హెల్త్ కని అంటుంటారు కదా, ఎలా అండి అసలు అది?
అవునండి. ఇప్పుడు ఫీమేల్సే ఉన్నారు, వాళ్ళ పిఎంఎస్ టైంలో ఇబ్బంది పడుతూ ఉంటారు క్రాంప్స్తో కానీ వీటి.
హ్మ్.
బట్ యాజ్ పర్ రీసెర్చెస్ ఇన్స్టాగ్రామ్లో ఓపెన్ చేసిన, youtube ఓపెన్ చేసి చెక్ చేసిన chocolate హెల్ప్లో seventy five percent or more concentrated chocolate dark చాక్లెట్లో ladies P M S టైంలో హెల్త్ రిలీవ్ అవ్వడానికి చాలా హెల్ప్ చేస్తుంది.
హ్మ్.
అండ్ ఆ విధంగా కాకుండా మీకు ఎలా కావాలంటే ఈ కాంబినేషన్ ఉంటుంది. కొంతమందికి ఎసెన్సెస్ నచ్చవు, బయట తీసుకుంటాం స్మెల్ ఎక్కువ వస్తూ ఉంటుంది, బట్ టేస్ట్ ఎక్స్పీరియన్సెస్ బాగోవు.
హ్మ్.
అలాంటి వాటికి అన్నీ ఓవర్కమ్ చేస్తూ మేము డిజైన్ చేస్తున్నామండి.
ఓకే. చూసారు కదండి, మామూలుగా మనకి నార్మల్గా ఆన్లైన్లో ఆర్డర్స్ చేస్తే కొన్ని కొన్నిసార్లు టెన్ డేస్ అయినా రావు, ఫైవ్ డేస్ తీసుకుంటారు, సిక్స్ డేస్ తీసుకుంటారు, వన్ వీక్ అంటారు. అబ్బాయి ఈ తలకాయ నొప్పి ఎందుకు అనవసరంగా బుక్ చేసినాం అనుకుంటారు మీరైతే. మోస్ట్లీ చాలామంది ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేసి ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం చెప్తున్నా. సో ఒకసారి మీరు ఇది ఆర్డర్ చేసి చూడండి. డెఫినెట్గా త్రీ డేస్ కదండి?
త్రీ డేస్ ఆఫ్ డెలివరీ పడుతుంది.
అంతే.
అంటే విత్ ఇన్ విత్ ఇన్ హైదరాబాద్ అయితే మనకు నెక్స్ట్ డే డెలివరీ అవుతాయి.
ఓకే, హైదరాబాద్ అయితే only one day, one or two ఇంకా
Tier one city వన్ డేలో అయిపోతుంది విత్ ఇన్ హైదరాబాద్. బెంగళూరు కానీ చెన్నై లాంటి మేజర్ సిటీస్ ఉంటే టూ డేస్ పడుతుంది.
ఓకే,
అంటే ప్రొడక్షన్కి వన్ డే తీసుకుంటాను, విత్ ఇన్ నెక్స్ట్ టూ డేస్లో డెలివరీ చేస్తాను.
అవును. ఓకే. సో ఇవన్నీ కూడా మీకు మంచి మంచి కంటెంట్స్ కానీ వాళ్ళు చేసే విధానం కానీ నాకు చాలా నచ్చింది. నేను చాలా ఇంప్రెస్ అయిపోయాను అనమాట. ఫస్ట్ టైం నేను చాక్లెట్స్ అసలు ఇలా భయపడ నేను చాక్లెట్స్ తినను, కానీ ఈరోజు చాక్లెట్ టేస్ట్ చేసా అంటే నేను చాక్లెట్స్ నాకు ఇష్టమే కానీ తినాలంటే భయం అనమాట. అంత భయం ఉన్నా కూడా ఈరోజు నేను చాక్లెట్ తిన్నా అంటే మీరు అర్థం చేసుకోవచ్చు. నిజంగా ఫ్లేవర్ చాలా బాగుంది, చాలా టేస్టీగా కూడా ఉంది, చాలా స్మూత్గా అనిపిస్తుంది తింటుంటే కూడా. నేను ఈ చాక్లెట్ తిన్నప్పుడు అసలు నాకు ఇది తినాలంటేనే ఎట్లనో అనిపించింది, అందుకే జస్ట్ ఒక చిన్న బైట్ తీసుకొని తిన్నది. నాకు నచ్చలే. మీరు చూసారు కదండి దీనిది ప్లస్ ఇక్కడ ఉన్నదాన్ని కలర్ కాంబినేషన్ ఫస్ట్ మనకి మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడగానే అపియరెన్స్ బాగుంటే మనం ఇష్టపడుతుంటాం తినడానికైనా చూడడానికైనా కూడా. సో అలాంటి అపియరెన్స్ అయినప్పుడు మనకు నచ్చనే నచ్చదు ఏ ఫుడ్ అయినా కూడా. సో మీరు ఇది రెండు చూసిన తర్వాత మీకు ఏది అపియరెన్స్ బాగుందో మీరే చూస్ చేసుకోవచ్చు ఈజీగా. సో డెఫినెట్గా ఒకసారి మీరు విజిట్ చేయండి. విజిట్ అవసరం లేదు, మీరు ఇంట్లో కూర్చొని ఆన్లైన్లోనే ఆర్డర్ పెట్టేయచ్చు. వాళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ అన్నీ మేము డిస్ప్లే చేస్తాము. సో వీళ్ళ దగ్గర ఇంకా స్పెషల్గా మీకు ఇంకేదన్నా అంటే ఇలా కాదండి మాకు ఈ మోడల్లో కావాలి ఆ మోడల్లో కావాలి అని చాలామందికి చాలా కోరికలు ఉంటాయి. ఎస్పెషల్గా ఇప్పుడు వచ్చేది చాక్లెట్ డే కాబట్టి చాక్లెట్ డే రోజు కూడా చాలా స్పెషల్ స్పెషల్గా డిఫరెంట్గా ప్లాన్ చేయాలి, ఇంప్రెస్ చేయాలి అని ఆలోచిస్తుంటారు. సో అలాంటి వాళ్ళందరికీ కూడా ఇది బెస్ట్ ఆపర్చునిటీ. మీరు ఒకసారి ఆన్లైన్లో మీకు ఏదైనా మోడల్స్ నచ్చినా ఏదైనా కావాలి అనుకున్నా కూడా ఒక పిక్ తీసుకొని వీళ్ళకి సెండ్ చేసేయండి. నాకు ఈ మోడల్లో కావాలి అంటే వాళ్ళు డెఫినెట్గా అదే మోడల్లో మీకు డెలివరీ అనేది చేసేస్తారు ఒక వన్ డేలో, ఒకవేళ మీరు నియర్ ఉంటే. లేదు లైక్ బెంగళూరు అలా అయితే మాత్రం త్రీ డేస్ టైం పడుతుంది అన్నారు కదా, ఇంకెందుకు ఆలస్యం, మరి కిందన్న నెంబర్కి డయల్ చేయండి లేదా వాట్సాప్ చేయండి. డెఫినెట్గా మీకు ఇష్టమైన ఫ్లేవర్స్ వాళ్ళకి మీరు చెప్పండి. లైక్ మీకు ఏదన్నా హెల్త్ ఇష్యూస్ ఉంటే కూడా ఇమ- మీరు వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేశారనుకోండి, డెఫినెట్గా వాళ్ళు మీకు తగ్గట్టుగానే చేసి పంపిస్తారనమాట. సో ఇక పైన మన హెల్త్ని మనం కంట్రోల్ చేసుకుంటూ క్రేవింగ్స్ ఆపుకోలేం కాబట్టి ఎస్పెషల్గా ఆ క్రేవింగ్స్ మనం కంట్రోల్ చేసుకోవాలి అంటే అప్పుడప్పుడు తినాలి కొద్దిగానైనా. సో అలాంటి వాళ్ళకి ఇది బెస్ట్ ఆపర్చునిటీ. డెఫినెట్గా మిస్ అవ్వకండి, కాల్ చేయండి, మీరు ఒకసారి ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోండి, కింద కామెంట్స్ చేయండి ఎలా అనిపించిందో కూడా. మీకు ఈ వీడియో యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఇవే మోడల్స్ కాదు, ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఒకసారి మీరు మీకు ఏ మోడల్ కావాలో వాళ్ళకి మెసేజ్ చేస్తే మీకు కూడా అర్థమవుతుంది ఎన్ని మోడల్స్ ఉన్నాయనేది. So thank you so much.